Welcome to my channel. నా ఛానల్నే ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే కొట్టండి. ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ ఫస్ట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈరోజు వచ్చేసి స్పెషల్ ఏంటంటే క్యాబేజీ నిల్వ పచ్చడి. మనకి ఫంక్షన్స్లో వేస్తారు కదండి, అది క్యాబేజీ నిల్వ పచ్చడి చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు క్యాబేజీతో చేసామా అన్నట్టే లేదనమాట, చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి క్యాబేజీ పల్లీల పచ్చడి అనమాట, పచ్చిమిర్చితో. ఇది రెండు క్యాబేజీతో రెండు రకాల పచ్చళ్ళు అయితే చేసుకున్నాను నేను ఈరోజు. ఆ రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరు చూసి ఎలా వచ్చినాయో నాకైతే కామెంట్ చేయండి. అసలు చాలా బాగున్నాయి. వంట రాని వాళ్ళు కూడా చేసుకునేలాగా అంత ఈజీగా పెట్టుకోవచ్చు. నిల్వ పచ్చడి అంటే ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ప్రాసెస్ చాలా ఈజీ అండి. చాలా అంటే చాలా. మీకు అసలు కొలతల ప్రకారం చేసుకోవాలి. అది నిల్వ పచ్చళ్ళు అంటే మనకు ఒక ప్రాసెస్, పెద్దవాళ్ళు ఉండాలి అలా అనుకుంటాం కదా, అలా ఏం లేదు. మనం కూర చేసుకున్నంత ఈజీగా పచ్చడి కూడా చేసుకునేలాగా నేను ఇప్పుడు ఎండాకాలం సీజన్ కదా, అన్ని పచ్చళ్ళే పెడుతున్నాను అనమాట. ఇంకా వచ్చేసేయండి, ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ఇదిగోండి క్యాబేజీ మనం పైన లేయర్స్ అన్నీ తీసేసి సన్నగా కట్ చేసుకొని ఒక దాంట్లో వేసేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని ఒక అరగంట సేపు అయితే క్యాబేజీ లోపల తడి ఉంటుంది కదా, అదంతా ఆరిపోయేలాగా ఫ్యాన్ కిందే పెట్టుకోవాలి. ఏ ఎండలో పెట్టక్కర్లేదండి. మళ్ళీ అది చాలాసేపు ప్రాసెస్ ఏమో అనుకోవద్దు. మీరు అక్కడ చేసుకునే లోపు, కట్ చేసుకునే లోపే ఆరిపోయిద్ది. ఒక బౌల్లో వేసేసుకొని ఇంకా దా అదైతే చక్కగా ఫ్యాన్ కిందే ఆరిపోయిద్ది అనమాట లోపల తేమంతా. ఇంకా దాంట్లోకి మనకు తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత కొంచెం మనకి నిమ్మరసం పిండి పక్కన పెట్టుకోండి. ఇప్పుడే వేయాల్సిన అవసరం లేదు, నిమ్మరసం తర్వాత వేసుకుందాం. ఇదిగోండి ఆవు పిండి, మెంతిపిండి రెడీగా ఉంది నా దగ్గర. లేదంటే అప్పటికప్పుడు కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు ఏపేసుకొని చక్కగా జార్లో పట్టేసుకోండి. దీనికి చూసారా మూడు వేసేసాను నేను, ఆవు పిండి, మెంతిపిండి, కారము, ఉప్పు వేసాక మనమైతే పోపు అయితే రెడీ చేసుకుందాం. దాంట్లోకి పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఇవి చక్కగా వేగిపోవాలన్నమాట. ఎర్రగా వేగిపోయాక దీంట్లోకి కరివేపాకు, ఇంకా మనం ఇంగువ, మనం చిన్నులపై నేనైతే ఇక్కడ తాలింపులు ఏ తాలింపులో వేయట్లేదు, ఎందుకంటే మనం ఇంగువ వేస్తున్నాం కాబట్టి నేను వేయట్లేదు. మీకు ఇష్టమైతే తాలింపులోనే వేసేసుకోండి. నేనైతే పచ్చడి పైన పెట్టే పచ్చడి కలిపేటప్పుడు పైన పచ్చడి పైన వేసేసి వెల్లుల్లిపాయ కచ్చే పచ్చిగా మిక్సీ పడుతున్నామండి. కచ్చే పచ్చిగా మిక్సీ పట్టి ఆ తాలింపు తీసుకెళ్ళి ఆ ఎల్లుల్లిపాయ వేసిన దాని మీద వేస్తే మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. మీరు లేదు అంటే ఆయిల్లోనే వేసేసుకోండి, మీ ఇష్టం. నేను ఇంగువ వేస్తున్నానని చెప్పి చిన్నుల్లిపాయ పచ్చిదే వేసుకుంటున్నాను. ఇంకా తాలింపులో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ అమ్మటే స్టవ్ ఆపండి, చిన్నుల్లిపాయ మరీ ఎర్రగా ఏగితే బాగోదు, అందుకని చెప్పేసి నేను వేయట్లేదు.
ఇప్పుడు ఇదిగోండి చిన్నులపై కచ్చే పచ్చిగా మిక్సీకి వేసుకొని ఈ పచ్చడి మీద పెట్టాను కదా, దీని మీద తాలింపు అయితే వేసేస్తాను. మంచి సువాసన వస్తుంది అనమాట. ఆ వాసనకి అసలు మన పచ్చడి తినేద్దాం అన్నంత స్మెల్ వచ్చేస్తుంది, అంత స్మెల్ వస్తుంది. సూపర్ ఉందన్నమాట. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఆకలి వేయకపోయినా ఆ స్మెల్కి తినే తినాలి అని అయితే అనిపిస్తుంది మనకి, అంత బాగుంటుంది అనమాట. ఇంకా తాలింపు వేసేసాక ఇదంతా కూడా పచ్చడి ఒక్కసారి తాలింపు కాలిద్ది కాబట్టి స్పూన్తో తిప్పుకొని తర్వాత చేత్తో అయితే కలుపుకుంటే మొత్తం క్యాబేజీ మొత్తం కూడా చక్కగా పట్టిద్ది అనమాట. ఏంటి ఉప్పు కారం ఆవు పిండి అన్నీ ఉంటాయి కదా, ఆయిల్ అవన్నీ పట్టిద్ది. ఇదంతా కూడా తిప్పుకున్నాక మనం నిమ్మకాయలు ముందే పిండి మనం పక్కన పెట్టుకోవాలని చెప్పాను కదండి. ఇదంతా కూడా చక్కగా మొత్తం పట్టాలి. పట్టాక మనం నిమ్మరసం వేసుకుందాము. ఒక మూడు నిమ్మకాయలు అయితే పిండుకున్నాను నేను. అదిగోండి ఇంకా నిమ్మకాయలు అయితే దీంట్లో మనం నిమ్మరసం కూడా కలిపేసుకొని, ఎందుకంటే ముందే నిమ్మరసం వేస్తే మనం ఇదంతా కలపకుండా చేదు వస్తుందేమో అని చెప్పి నేను చివరిలో వేసాను. వేసి ఉప్పు కారం అంతా పట్టింది కదా, అప్పుడు చేదు రాదు. ఇంకా ఉప్పు కారంలోకి వెళ్ళగానే నిమ్మరసం ఇంకా చేదు అనేది రాదు. నాకైతే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి పల్లీలతో నేను చేస్తున్నాను పచ్చిమిర్చి పచ్చడి అని చెప్పాను కదా, దానికోసం మనం ముందుగా క్యాబేజీ కట్ చేసి సన్నగా పక్కన పెట్టుకున్నాం కదా. ఇంకా పచ్చిమిర్చి వేగాక కొంచెం వేగాలి. వేగగానే మనం క్యాబేజీ వేసుకుందాం. క్యాబేజీ కూడా కొంచెం కలర్ మారాలండి, మరీ పచ్చిగా ఉండొద్దు. చక్కగా కొంచెం రెడ్డిష్గా వచ్చాక అప్పుడు మనం టమాటాలు ఒక రెండు కట్ చేసి పక్కన పెట్టుకుందాం. టమాటాలు దోర అయితే బాగుంటాయండి, మరీ పండినవి అయితే బాగుండవు. కొంచెం దోరగా గట్టిగా ఉన్న టమాటాలు అయితే ఒక రెండు తీసుకొని ఈ క్యాబేజీలోనే వేసేసి మూడు కలిపి వేపేసుకుందాము. చక్కగా అవి అంతా కూడా మగ్గిపోవాలండి. మొత్తం టమాటా, క్యాబేజీ, పచ్చిమిర్చి బాగా ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా వేగిపోవాలి. ఇంకా వేగిపోయాక ఇది చక్కగా ఆరిపోవాలండి. ఆరిపోయేలోపు మనం ఇంకో పాన్ తీసుకొని దాంట్లో కొంచెం వేరుశనగ గుళ్ళు వేసుకుందాము. దీనికి ఆయిల్ వేయక్కర్లేదు, ఆయిల్ వేయకుండా చేసుకోవాలి మనం ఇక్కడ వచ్చేసి. ఈ బాగా వేగాక నువ్వులు కొంచెం చివర్లో అయినా వేయొచ్చు, స్టవ్ ఆపేసైనా, ఎందుకంటే నువ్వులు ఎమ్మటే చిటపట్లాడతాయి కాబట్టి. ఇదిగోండి పల్లీలు వేగిపోయినాయి, నువ్వులు వేసేసాను నేను స్టవ్ ఆపేసి. ఇంకైతే మిక్సీ జార్లో తీసుకొని దాంట్లో కొంచెం చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. చిన్నులపాయ రెబ్బలు వేసుకున్నాక ఒక్కసారి అయితే మనం తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక చూడండి, ఎందుకంటే పచ్చడితో పాటు వేస్తే పల్లీలు ఏగ మొత్తం మెత్తగా అవ్వవు కదా. ఒకసారి తిప్పుకున్నాక క్యాబేజీ మిశ్రమం అంతా ఆరిపోయింది కదా, అంతా వేసుకుని మనం దీంట్లో కొంచెం చింతపండు వేసుకోండి. నేనైతే నా దగ్గర చింతపండు ఎప్పుడూ రెడీగా పెట్టుకుంటాను. మన వీడియోలో అయితే చింతపండు గుజ్జు ఎలా తయారు చేసుకోవాలో వీడియో అయితే పెట్టాను, చూడండి అది.
ఇంకా దాంట్లో చింతపండు, ఉప్పు, జీలకర్ర వేసుకొని చక్కగా మిక్సీకి అయితే వేసేసుకుందాము. మిక్సీకి వేసుకొని దీన్ని తాలింపు పెట్టుకుందామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీనికి కూడా పోపు పెట్టేసుకొని ఇంకా దాంట్లో కరివేపాకు, ఇంగువ వేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఇంకా మనం పచ్చళ్ళు అయితే కలుపుకోవటమే. అస్సలు ఎంత టేస్ట్గా ఉన్నాయంటే మళ్ళీ చేసుకోవాలన్నంత టేస్ట్గా అయితే ఉన్నాయన్నమాట. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చినాయి ఈ పచ్చళ్ళు అని చెప్పి నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ thanks అండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు.